Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రాపర్టీ ట్యాక్స్ ఎవరైతే Pay చేస్తున్నారో సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకున్నట్లయితే ప్రాపర్టీ ట్యాక్స్ అనేది కంపల్సరీగా ఇయర్లీ వన్స్ అయితే మనం Pay చేయాల్సి వస్తుంది, లేకపోతే మనకైతే ప్రాబ్లం అవుతుంది. సో ప్రతి ఒక్కరు ఎవరికైతే ఓన్ హౌసెస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ప్రాపర్టీ ట్యాక్స్ అయితే ప్రతి ఒక్కరు Pay చేస్తారు కదా. సో ఈ ప్రాపర్టీ ట్యాక్స్ పైన అయితే ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఇంకా ఎవరైతే ఈ ట్యాక్స్ ఇంకా Pay చేయలేదో డెఫినెట్గా ఇప్పుడు నేను చెప్పే డేట్స్లో అయితే Pay చేసుకోండి, సో that మీకు చాలా వరకు అయితే డిస్కౌంట్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎంత డిస్కౌంట్స్ ఉంది కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను, సో that మీకు ఒక క్లారిటీగా అర్థమవుతుంది. దాన్ని బట్టి అయితే మీరు కంపల్సరీగా Pay చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఇది ఒక మంచి అప్డేట్ అనే అనుకోవాలి, మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఆల్రెడీ ఇప్పుడు ఫినాన్షియల్గా చాలా వరకు అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు కదా. సో ఎంతో కొంత మనకి ప్రాపర్టీ ట్యాక్స్ అనేది డిస్కౌంట్ రావడం ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలండి. సో ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. మనకేంటంటే ఇప్పుడు ఏప్రిల్ 1 నుంచి ఎవరైతే ప్రాపర్టీ ట్యాక్స్ Pay చేస్తున్నారో సో వాళ్ళకైతే ఇప్పుడు 10% వరకు అయితే డిస్కౌంట్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. సో డెఫినెట్గా ఎవరైతే Pay చేయాలనుకుంటున్నారో ఏప్రిల్ 1 నుంచి జూలై 31 వరకు టైం ఉంది కాబట్టి సో జూలై 31 లోపు Pay చేసే వాళ్ళకైతే 10% డిస్కౌంట్ అయితే ఉంది. ఇన్ కేస్ ఎవరికైనా కుదరకపోతే జూలై 31 వరకు Pay చేయలేకపోతే ఆగస్టు 1 నుంచి కూడా కొంతవరకు అయితే డిస్కౌంట్ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఆగస్టు 1 నుంచి మనం Pay చేసినట్లయితే కానీ 5% డిస్కౌంట్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది కూడా ఒక ఇంత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి, మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఏప్రిల్ నుంచి జూలై 31 లోపు Pay చేస్తే 10% డిస్కౌంట్. అండ్ అలాగే మనకి 31 ఆగస్టు 1 నుంచి డిసెంబర్ 31 వరకు Pay చేస్తే 5% అయితే డిస్కౌంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వన్స్ డిసెంబర్ 31 కంప్లీట్ అయితే జనవరి 31 నుంచి మనకు జనవరి 1 నుంచి అయితే ఎలాంటి డిస్కౌంట్స్ అయితే ఉండదండి. కంపల్సరీగా ఎంతైతే ట్యాక్స్ మనకి వస్తుందో ప్రాపర్టీ ట్యాక్స్ కంప్లీట్గా అయితే మనం Pay చేయాల్సి వస్తుంది. దీనిపైన ఎలాంటి డిస్కౌంట్ అయితే మనకు ఉండదు. సో ఎవరైతే Pay చేయాలి అనుకుంటున్నారో డెఫినెట్గా ఏప్రిల్ 1 నుంచి జూలై 31 వరకు అయితే Pay చేయడానికి ట్రై చేయండి. సో అలా చేస్తే మనకి 10% డిస్కౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఒక ఇంత మంచి మనకి డిస్కౌంట్ అని అనుకోవాలి. లేదు కుదరట్లేదు అనుకున్నా కూడా అట్లీస్ట్ ఆగస్ట్ 1 నుంచి డిసెంబర్ 31 వరకు అయినా Pay చేసుకోండి. కనీసం 0.5% అయినా మనకి డిస్కౌంట్ అయితే వస్తుంది. So this is all the information about property tax discounts అండి. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోండి. సో ఎవరైతే Pay చేయలేదో కంపల్సరీగా ఈ లోపు అయితే Pay చేసుకోవడానికి ట్రై చేయండి. లేకపోతే వన్స్ డిసెంబర్ 31 క్రాస్ అయిందనుకోండి, జనవరి 1 నుంచి అయితే మళ్ళీ మనకు ఎలాంటి మినహాయింపు అయితే ఉండదు. కంపల్సరీగా మనకి ఎంతైతే ప్రాపర్టీ ట్యాక్స్ వస్తుందో కంప్లీట్ అమౌంట్ అయితే మనం Pay చేయాల్సి వస్తుంది. సో ఇదైతే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. సో ఇంకా ఏదైనా కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే కానీ మున్సిపల్ కార్పొరేషన్ అక్కడ వెళ్ళైనా మీరు కన్సల్ట్ అవ్వచ్చు. సో మీకైతే డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ అలాగే ఇదే కాకుండా ఇప్పుడు ఏంటంటే ఇంకొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది ప్రాపర్టీ ట్యాక్స్ పైన, అది కూడా చూసేద్దాము. సో ఆ గుడ్ న్యూస్ ఏంటంటే కొంతమందికి అయితే కంప్లీట్గా ప్రాపర్టీ ట్యాక్స్ అయితే మినహాయింపు చేయడం జరిగిందండి. సో అది చూసుకున్నట్లయితే పరమవీర చక్ర, అశోక చక్ర, ఇతర సైనికులు, శౌర్య చక్ర ఇవన్నీ పొందిన వాళ్ళకైతే ట్యాక్స్ ఎగ్జెంప్షన్ అయితే ఉందండి. సో ఇది కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So this is all the information about property tax. Hope you understand. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది కాబట్టి, సో ఎవరైతే ప్రాపర్టీ ట్యాక్స్ పే చేయాలి అనుకుంటున్నారో సో వాళ్ళకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే లైక్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. Please do like and subscribe to my channel. And అలాగే thank you for watching. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. వన్స్ అగైన్ బబ్బాయ్ అండి. Thank you for watching. Once again please do like and subscribe to my channel. Bye, good night.